ఓపెన్ గ్రౌండ్.
అయ్యా, అన్నమయ్య డిస్టిక్ ఎస్పీ గారు, అన్నమయ్య డిస్టిక్ కలెక్టర్ గారు, ఒకటి ఆలోచించండి. మీ అన్నమయ్య డిస్టిక్ మొలకలచెరువు పోలీస్ స్టేషన్లో ఏ కేసు పెట్టినా కూడా కరప్షన్కి లోనయ్యో లేదా ఇంకా దేనికి లోనయ్యో, పోలీసులు పెద్దవారి, వయసైన వారి సిటిజన్షిప్ పోయి ఏదన్నా వాళ్ళకు ఇబ్బంది పెడుతుంటే కేసు పెట్టినా కూడా తీసుకోవట్లేదు. దేనికి? లంచాలకా లేదా ఇంకా ఏ ఆలోచన మీద తీసుకొని కేసు పెట్టట్లేదు, విచారణ కూడా జరపట్లేదు. మొలకలచెరువు పోలీస్, అన్నమయ్య డిస్టిక్ మొలకలచెరువు పోలీస్ స్టేషన్ వారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి ఏమైపోయింది? ఈమె పెద్ద ఆవిడ చూడండి, ఈమె పెద్ద ఆవిడ. ఈ అమ్మకు మోసం చేసి, ఏమీ తెలియక మోసం చేసి నీకు పెన్షన్ చేపిస్తామని ఒక అతను పిలుచుకొని పోయి వేలిముద్రలు వేసి ఆమె భూమిని రిజిస్టర్ చేసుకున్నాడు. ఈమె సాకుడు కొడుకు. దీని విషయమై అన్నమయ్య డిస్టిక్ మొలకలచెరువు పోలీస్ స్టేషన్లోకి పోయి కేసు పెడితే, ఇద్దరు కేసు పెడితే 10 రోజుల్లో నీ భూమి నీకు రాసి ఇచ్చేస్తా, తిరిగి రాసి ఇచ్చేస్తాడు అని చెప్పాడు. అతను కూడా చెప్పాడు, ఒక్క రూపాయి ఇవ్వకున్నా పెన్షన్ తయారు చేసిస్తామనేసి, పెన్షన్ రాబడి చేసిస్తామనేసి ఆమె దగ్గర వేలిముద్ర తీసుకొని ఆమె దగ్గర ఉన్న భూమి మొత్తం ఆమెకు తెలియకుండా కాజేశారు. ఇదిగో వీళ్ళ మర్దులు, తమ్ముడు, వీళ్ళందరూ పోలీస్ స్టేషన్కి పోయి అడిగితే మేము చేసిస్తామన్నారు. 10 రోజుల తర్వాత రమ్మన్నారు. ఆ 10 రోజులు టైం ఎందుకు పెట్టారు? 420 చేసిన, చీటింగ్ చేసిన మనిషికి 10 రోజులు టైం ఎందుకు ఇచ్చారు? అంటే వీళ్ళ దగ్గర కరప్షన్ ఆలోచన చేసినా, లంచాలు ఆలోచన చేసినా, లే ఎదుటివాడు లంచం ఇస్తే వదిలేద్దామని. కరెక్ట్గా అదే జరిగింది. 10 రోజుల తర్వాత మీరు పోతే అది సివిల్ మ్యాటర్, కోర్టుకు పోమన్నారు. సివిల్ మ్యాటర్ సివిల్ మ్యాటర్కి పోతారండి. చీటింగ్ చేసిండేది, 420 పని చేసిండేది, దానికి కేసు కట్టల్లా వద్దా? మొలకలచెరువు పోలీస్ స్టేషన్ వారు, అయ్యా మదనపల్లి డిఎస్పి గారు, కొంచెం వీడియో చూసి మొలకలచెరువు పోలీస్ స్టేషన్లో ఏ మాత్రం జరుగుతుందో మదనపల్లి డిఎస్పి గారికి ఎందుకంటున్నానంటే, యువకులు, యుక్త వయసులు, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం ఉంది మీలో, మీతో మాట్లాడినప్పుడు తెలిసింది. కాబట్టి వీళ్ళకు ఏ విధంతో న్యాయం చేస్తారు? ప్రతి ఒక్క దానికి కోర్టుకు వచ్చి ఆర్డర్ తీసుకుని రావాలన్నా ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. మా ఎన్జిఓ తరఫున వీళ్ళకు కోర్టులో ఫైల్ చేసి కోర్టు ఆర్డరే తీసుకొని వస్తున్నాం. మదనపల్లి డిఎస్పి గారు ఏ విధంతో వీళ్ళకు న్యాయం చేస్తారో చేయండి. మీ అన్నమయ్య డిస్టిక్ ఎస్పీ గారికి, విద్యాసాగర్ నాయుడుకి మీరు ఏ విధంతో సందేశిస్తారో చేయండి. మీ దగ్గరికి కోర్టు ఆర్డర్స్ తీసి ఇస్తాము. విచారణ చేసి ఎఫ్ఐఆర్ చేసి నిందితులకు వెంటనే శిక్షిస్తారనేసి కోరుతున్నాం. జై హింద్.